నిజాయితీగా ఉన్నవారికి నిజం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నిజాన్ని ఎక్కువ కాలం మనసులో దాచుకోలేం, అది దాగదు. అందుకే అప్పుడప్పుడు అంటూ ఉంటారు, ఎన్నడో ఓ రోజు నిజం అనేది బయటికి రాక తప్పదు అని చెప్పి అంటూ ఉంటారు. అది నిజమే. అది దానికి ఒక జరిగిన ఒక విషయాన్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను నేను. కాబట్టి ఈ వీడియోను తప్పనిసరిగా చివరి దాకా చూడండి. ఇది మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. గోపాలకృష్ణ గోఖలే గారు అతను చదువుతున్నటువంటి అంటే ఒక విద్యార్థిగా ఉన్నప్పుడు పాఠశాలలో తరగతిలో ఒక ఉపాధ్యాయుడు ఒక కష్టతరమైనటువంటి ఒక గణితానికి సంబంధించినటువంటి ప్రశ్నను ఇచ్చి, అది మీరు ఇంటి వద్ద దాన్ని చేసుకొని రేపు తీసుకోరావాలని చెప్పి ఆ ఉపాధ్యాయుడు చెప్పడం జరుగుతూ ఉంది. అప్పుడు గోపాలకృష్ణ గోఖలే గారు నిజంగా చాలా ప్రజ్ఞాపాఠవాలు ఉన్నటువంటి విద్యార్థి ఆ రోజుల్లో. అలాంటి విద్యార్థి కూడా కొంత కష్టంగానే అనిపించింది ఆ సమస్య. సో అక్కడ చేయలేకపోయాడు. ఇంటికి వెళ్ళి వాళ్ళ పెద్దన్నయ్య దగ్గర ఈ సమస్యకు సాధన కనుక్కొని మరుసటి రోజు వచ్చి ఆ యొక్క ఉపాధ్యాయునికి చెప్పడం జరుగుతుంది. ఇది ఈ విధంగా దీని సమాధానం ఇట్లా ఉంటుందని చెప్పడం అనేది జరుగుతూ ఉంది, జరిగింది. అప్పుడు ఆ ఉపాధ్యాయుడు మొత్తం తరగతి గదిలో ఏ విద్యార్థి తీసుకురానటువంటి సమాధానాన్ని ఎవరూ తెలియదు దానికి సమాధానం. ఒక్క గోపాలకృష్ణ గోఖలే గారు మాత్రమే ఆ సమాధానాన్ని తీసుకొని రావడం జరిగింది. అప్పుడు ఆ ఉపాధ్యాయుడు అతన్ని చాలా ప్రశంసించారు. అతన్ని ప్రశంసించి, ఇంత చక్కగా సమాధానం తీసుకొచ్చినందుకు నీకు చాలా భవిష్యత్తు ఉంది, నువ్వు మంచి తెలివిపరుడవు, నీకు భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉంటావని చెప్పి ఆ యొక్క ఉపాధ్యాయుడు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇవన్నీ చెప్తా ఉంటే గోపాలకృష్ణ గారి గోఖలే గారి యొక్క ముఖంలో నవ్వుకు బదులు ఏడవడం మొదలుపెట్టాడు. ఎందుకు ఏడుస్తున్నావని చెప్పి ఉపాధ్యాయుడు దగ్గరకు వచ్చి అడిగితే అప్పుడు సమాధానం ఏం చెప్తాడంటే, సార్ ఇది నేను చే చేసినటువంటి యొక్క సమాధానం కాదు, ఇది ఇది మా అన్నయ్య గారి చేత చేయించుకొని వచ్చి నేను మీకు చూపించడం జరిగింది అని చెప్పి నిజాయితీగా తన నిజాన్ని బయట పెట్టడం జరుగుతుంది, జరిగింది. కాబట్టి ఇలా.